Hi friends, welcome to my channel. Baaghi తలంటు స్నానం చేసి వచ్చేసరికి అమర్ బాగికి వేయడానికి సాంబ్రాణి వెలిగిస్తూ సాంబ్రాణి పౌడర్ని ఆ ధూప్స్ పై వేస్తూ ఉండగా అది చూసి అమర్ని విచిత్రంగా ఏంటండి ఇది, ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు అమర్ సాంబ్రాణి అని అనేస్తాడు. ఇక బాగి ఓహో అత్తయ్య గారు ఇచ్చి పంపించారా అని అంటూ ఆ సాంబ్రాణిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా అమర్ బాగి చేయిని పట్టుకొని గట్టిగా లాగుతాడు. ఇక బాగి వచ్చి అమర్ని అలా చూస్తూ ఉండిపోతుంది. వాళ్ళ చూపులు ఒక్కసారిగా కలుస్తాయి. ఇక అలా అమర్ని చూసి షాక్ అవుతుంది బాగి. ఇక అమ్మివ్వలేదు, నేనే తీసుకొచ్చాను నీకోసం అని అమర్ అనగానే బాగి షాక్ అయి చూసి thanks అండి అని చెప్పి నేను వేసుకుంటాను అని ఆ సాంబ్రాణి ఉన్న దానిని తీసుకొని బాగి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా అమర్ నేను సాంబ్రాణి వేస్తాను అని అనేస్తాడు. దాంతో బాగి షాక్ అవుతూ ఉంటుంది. అమర్ మాటలకి బాగి షాక్ అయి అక్కడే బొమ్మలాగా నిలబడిపోతుంది. ఇక ఏమన్నాడా అమర్ అని ఒక్క నిమిషం అర్థం చేసుకొని సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అమర్ బాగిని చైర్లో కూర్చోబెట్టి తన ముంగురులని తన వేలితో సుతారంగా పక్కకి జరుపుతూ బాగి తడి వెంట్రుకలకి మెల్లిగా సాంబ్రాణి వేస్తూ ఉంటాడు. అది చూసి బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పటి నుండి అమర్ బాగీల ప్రేమ కథ ఏ విధంగా ఉండనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.